హలో! హాయ్ అండి. అందరికీ నమస్కారం అండి. సో, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, చిక్కుడు విత్తనాల కూర చేస్తున్నాను అనమాట. సో, అందుకు నేను స్టవ్ వెలిగించి ఒక బౌల్ పెట్టేసుకున్నాను. బౌల్ హీట్ అయినాక ఒక 2 స్పూన్స్ ఆయిల్ కూడా యాడ్ చేసి, ఆయిల్ హీట్ అయినాక ఒక 2, 3 కరివేపాకు రెబ్బలు వేసానండి. తర్వాత ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను ఒకటి, అవి కూడా యాడ్ చేశాను. ఇవి మంచిగా ఫ్రై అయ్యే వరకు కలుపుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇంకా పసుపు వేసి, ఇంకా నెక్స్ట్ ఒకసారి కలుపుకొని ఫస్ట్ చిక్కుడు విత్తనాలని నేను ముందుగానే ఒక 5 మినిట్స్ ఉడకబెట్టుకున్నాను అనమాట. తర్వాత ఇంకా చిక్కుడు విత్తనాలను యాడ్ చేసి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి ఒకసారి కలుపుకొని వదిలేసేయాలి ఒక 5 మినిట్స్ పెట్టి. తర్వాత మనం ఉప్పు కారం యాడ్ చేసుకోవాలన్నమాట. సింపుల్గా ఈ విధంగా చేసుకోండి, బాగుంటుంది. ఇంకా ఇవి హెల్త్కి చాలా మంచిదండి. అందుకే చిక్కుడు విత్తనాలని ఎక్కువగా తింటారనమాట. ఓన్లీ చిక్కుడు విత్తనాలతోనే కర్రీ చేస్తున్నాను అనమాట. ఇవి రొట్టెలకు కానీ చపాతీలకు కానీ బాగుంటుంది. ఇంకా ముందుగానే ఒక టమాటా కట్ చేసి పెట్టుకున్నాను, అది కూడా యాడ్ చేస్తున్నానండి. ఫ్రై కావాలి కదా తొందరగా, అందుకోసమని యాడ్ చేస్తున్నాను. ఇంకా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇంకా మూత పెట్టి ఉంచినాను. అది ఓపెన్ చేసి చూసి ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇంకా కారం, అల్లం పేస్టు అన్నీ వేయాలి. ఇంకా అల్లం పేస్ట్ వేస్తున్నానండి నేను. ఇంకా ఒక స్పూన్ కారం, అలాగే ఒక స్పూన్ ధనియా పౌడర్ వేస్తున్నాను. వేసి ఒకసారి బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ ఉంచుకున్న తర్వాత ఇంకా కొన్ని వాటర్ యాడ్ చేసుకొని, గ్రేవీ కావాలనుకుంటే వాటర్ యాడ్ చేసుకోండి, లేకుంటే ఏం అవసరం లేదు. ఇంకా నేను గ్రేవీ కావాలని చెప్పేసి కొన్ని వాటర్ కూడా యాడ్ చేసాను. ఇంకొక 5 మినిట్స్ ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసాను అనమాట. ఇంకా సో ఇప్పుడు సంక్రాంతి పండుగ కదండి, ఇంకా కంపల్సరీ అందరి ఇళ్ళలో చిక్కుడు విత్తనాల కూర ఉంటుందన్నమాట. అందుకే ఇంకా మేము కూడా చేసుకున్నాము. మాకు చెట్టు ఉంది కాబట్టి ఇంకా ఇప్పుడు కూడా ఉంది కాబట్టి చిక్కుడుకాయ చేసి ఇట్లా చేస్తున్నాం అనమాట ముందుగానే. సో మీరు కూడా ఒకవేళ చేసుకోవాలంటే ఇట్లా చేసుకోండి, బాగుంటుంది, టేస్ట్ సూపర్ ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసుకోండి, తినండి. ఇంకా గ్రేవీ కూడా మనకు కావాల్సినంత చిక్కగా వచ్చే వరకు మనం అట్లనే ఉంచుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. సో ఇదండి ఈ వీడియో. మీకు నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.